మా ఇంటి ఎదురబ్బాయికి నేనంటే చాలా ఇష్టం. ఎప్పుడూ నా గురించే ఆలోచిస్తూ ఉంటాడు. వ్యాలంటైన్స్ డే నాడు రక్తంతో లెటర్ రాసి నువ్వు లేకుండా నేను బ్రతకలేను అంటూ ప్రపోజ్ చేశాడు. నాకు తనంటే చాలా ఇష్టం కాబట్టి యాక్సెప్ట్ చేశాను. నాకు తండ్రి లేడు, తల్లి నర్సింగ్ చేస్తుంది. నేను మిషన్ నేర్చుకున్నాను. చిన్న షాప్ అనేది మా ఇంటి పక్కనే పెట్టుకున్నాను. వాళ్ళమ్మ మా అమ్మ మంచి స్నేహితులు. అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న చెల్లి, చెల్లిని హాస్టల్లో చదివిస్తారు. కానీ తను తనతో బయటికి రానందుకే బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోయాడు. నాకు చాలా బాధగా అనిపించింది. అందులో తనున్నంత హ్యాపీగా నేను ఉండలేకపోతున్నానక్క. నాకు ఒక మంచి సలహా చెప్పరా? అమ్మా, ఎదుటోళ్ళు మన గురించి ఆలోచిస్తారు, మన ఊహల్లోనే బ్రతుకుతారు అనుకోవటం మీ మూర్ఖత్వం. అర్థమైందా? అలాగే బెదిరించే ప్రేమ ఎప్పటికీ ప్రేమ కాదు, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? మళ్ళీ బయటికి వెళ్ళటం. ఇప్పుడు స్కూటీ దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్కి తనతో చాలా పెద్ద యుద్ధమే జరిగింది. ఆ గొడవ వల్ల మీ అమ్మతో మాట్లాడకూడదు అని వాళ్ళ అమ్మకు వార్నింగ్ ఇచ్చిన వాడు నిన్ను ప్రాణంగా ప్రేమించాడు అంటే ఎలా నమ్మావు? లేదు, ఒకవేళ నువ్వు తనని నమ్మి బయటికి వెళ్తే తన ఫ్రెండ్స్తో ఏదైనా జరగరాని జరిగితే? అలా కాదు, నిజంగా ప్రేమించాడు అని అంటే వాళ్ళ నాన్న డ్యూటీకి వెళ్తాడు, వాళ్ళ అమ్మ ఒక్కతే ఉంటుంది. ఏందంటే ఏం చేస్తున్నావు అంటూ ఇంటెదురే కాబట్టి వెళ్ళి మాట్లాడవచ్చు. తర్వాత తనతో మేడ మీద మాట్లాడవచ్చు. లేదు, తను నీతో పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటే మీ అమ్మ డ్యూటీకి వెళ్ళగానే ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి వచ్చి పర్సనల్గా మాట్లాడవచ్చు. అలా కాదు, నువ్వు బయటకు వస్తేనే ప్రేమ, బయటికి రాకపోతే బ్రేకప్ అని చెప్పేవాడిది ప్రేమ కాదు. అర్థమైందా? ఒక ఆడది మగాడి దగ్గర డబ్బుని ఆశించేందుకు తనలో ఉన్న టాలెంట్ మొత్తం ఉపయోగించిద్ది వాడి మీద. ఒక మగాడు ఆడదాన్ని లొంగ తీసుకునేందుకు వాడే అస్త్రం నువ్వు లేకుండా నేను బ్రతకలేను అనేది. అర్థమైందా? మీ నాన్న లేకపోయినా మీ అమ్మ నిన్ను చూసుకొని ధైర్యంగా బ్రతుకుతుంది. ఆ ధైర్యం తలెత్తుకొని బ్రతికేలా చేయకుండా పోయినా పర్లేదు, కానీ తల దించుకొని బ్రతికేలా మాత్రం చేయమాకు.